Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో ఇన్స్టెంట్గా టేస్టీ స్పాంజ్ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇంట్లో దోశ పిండి లేనప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే నైట్ డిన్నర్లోకైనా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ స్పాంజ్ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరితో ఈ స్పాంజ్ దోశని ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇది ఇంకాస్త టేస్టీగా ఇంకా హెల్తీగా ఉంటుంది. ఈ దోశలు సాఫ్ట్గా స్పాంజీలా ఉండి తినే కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయండి. పచ్చి కొబ్బరితో ఇన్స్టెంట్గా ఈ దోశల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. రవ్వలో నీళ్ళను పోసి ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి అరగంట పాటు నాననివ్వాలి. ఈలోగా కొబ్బరి చిప్పలోంచి కొబ్బరిని తీసి ఇలా ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ముందుగా పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టాక దీంట్లోకి రవ్వలోని నీళ్ళను వంపేసి రవ్వను వేసుకోవాలి. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని నేను ఇక్కడ రవ్వను నానబెట్టిన గిన్నెలోకే తీసుకుంటున్నానండి. దీంట్లోకి చిటికెడు వంట సోడాను వేసి కలుపుకోవాలి. పిండి కొంచెమే ఉంది కాబట్టి నేను ఇక్కడ చిటికెడు వంట సోడాను వేస్తున్నానండి. పిండి ఎక్కువగా ఉంటే ఇంకాస్త ఎక్కువగా వంట సోడాను వేసుకోవాలి. సోడా పిండిలో బాగా కలిసేలా 1-2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. అలాగే పిండిలో కొద్దిగా జీలకర్రను కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ను వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కలిపిపెట్టిన పిండిలోంచి 1 లేదా 2 స్పూన్ల పిండిని వేసుకోవాలి. పిండిని వేశాక మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా మందంగా ఉండేలా వేసుకోవాలి. దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 1-2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మరొక వైపు తిప్పాలి. రెండో వైపు తిప్పాక నేను ఇక్కడ కొద్దిగా ఆయిల్ను వేసానండి. ఆయిల్ అనేది ఆప్షనల్ అండి. ఆయిల్ వేయకుండా కూడా రెండు వైపులా తిప్పి చక్కగా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవచ్చు. మరొక వైపు తిప్పాక స్పూన్తో కాస్త ప్రెస్ చేస్తున్నట్టుగా అంటూ ఫ్రై చేసుకోవాలి.
రెండు వైపులా లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక దోశను ఫ్రై చేసి తీసాక మళ్ళీ కొద్దిగా ఆయిల్ను వేసుకొని పిండిని వేసి దీనిపైన మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా రెండు వైపులా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే స్పాంజీగా, సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి దోశలు రెడీ అండి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని వేడివేడిగా పల్లి కొబ్బరి చట్నీతో అయినా లేదంటే ఆవకాయతో సర్వ్ చేసిన సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే ఓసారి ఇలా దోశల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. సాఫ్ట్గా, స్పాంజీలా ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.